BBA, BCA, BCom computer కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I3 degree college. 8367215215.
జనరల్గా విమాన ప్రయాణం అంటే ఖర్చుతో కూడుకున్న పని. మధ్యతరగతి ప్రజలు ఎక్కాలంటే సాధ్యమయ్యే పనే కాదు. మహా అయితే అత్యవసర పరిస్థితుల్లో అర్జెంటుగా వెళ్లాలంటే దేశంలోని వివిధ నగరాలకు వెళ్తారేమో కానీ దేశం దాటి వెళ్లాలంటే అసలు అయ్యే పనే కాదు. విలాసవంతమైన సీట్లు, దానికి ముందు టీవీతో పాటు ఏసీ సౌకర్యం కూడా ఉండడంతో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రయాణిస్తూ ఉంటారు. కానీ తాజాగా ఓ విమానంలో ఊహించని ఘటన ఎదురైంది. అవును, ఉన్నట్టుండి ఆ ఫ్లైట్లో ఏసీ పనిచేయటం లేదు. దీంతో ఉక్కపోతతో ప్రయాణికులు ఇబ్బందులు పడ్డారు. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతోంది. ఇక అసలు విషయానికి వస్తే తాజాగా స్పైస్ జెట్ విమానం ఢిల్లీ నుంచి దర్భంగాకి బయలుదేరింది. ఇందులో ఎంతోమంది ప్రయాణికులు ఉన్నారు. కానీ ఉన్నట్టుండి ఆ విమానంలో ఏసీ పనిచేయలేదు. దీంతో వేడి గాలుల మధ్య ఉక్కపోతతో ప్రయాణికులంతా ఇబ్బందికి గురయ్యారు. ఏకంగా గంట పాటు ఇదే సమస్య ఉండడంతో పాటు ప్యాసింజర్స్ ఒళ్లంతా చెమటలు పట్టడంతో అసహనం వ్యక్తం చేశారు. అందులో ఉన్న విమాన సిబ్బంది సైతం ఏం చేయలేక చేతులెత్తేసిన పరిస్థితి. దీంతో కొందరు ప్రయాణికులు తీవ్ర అస్వస్థతకు గురైనట్లుగా కూడా తెలుస్తోంది. ఇక ఇదంతా గమనించిన కొందరు ప్రయాణికులు తమ సెల్ ఫోన్లో వీడియోలు తీసుకున్నారు. వాటిని సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో క్షణాల్లో వైరల్గా మారాయి. ఈ వీడియోలను చూసిన నెటిజన్స్ వామ్మో ఇదేంద్రా నాయనా అంటూ కామెంట్స్ చేశారు. చూసారుగా, ఇన్నాళ్ళు ఉక్కపోతతో బస్సులోనే ఇబ్బందులు పడుతున్న ప్రయాణికులు చివరికి విమానాల్లో కూడా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితులు వచ్చాయి. అయితే ఈ ఘటనతో ఇబ్బంది పడ్డ ప్రయాణికులు స్పైస్ జెట్ విమానం సంస్థపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.